నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, vishakapatanam లో metro రైలు తీసుకొస్తామని చెప్పారు. మరి ఈ దిశగా అడుగులు పడుతున్నట్లుగా తెలుస్తుంది. మరి విజయవాడ, vishakapatanam లో metro రైలు ప్రాజెక్టులను ప్రారంభించేందుకు కొన్ని విదేశీ బ్యాంకులు ముందుకొస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇంతకీ ఏ బ్యాంకులు ముందుకొస్తున్నాయి? మరి ఈ ప్రాజెక్టులు అతి త్వరలోనే పూర్తి కానున్నాయా? అసలు విశాఖకి విజయవాడకి metro రైలు అవసరమా అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. మరి ఏ వరకు అవసరం? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజయవాడ, vishakapatanam లో metro రైల్ సర్వీసులను అందుబాటులోకి తెస్తామని చెప్పారో ఆ దిశగా అడుగులు పడుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి ఈ ప్రాజెక్టులను ప్రారంభించడానికి కొన్ని విదేశీ బ్యాంకులు, అందులో ఒకటైన ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కూడా ముందుకొచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ బ్యాంక్ ప్రతినిధులు metro కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్ తో కూడా సమావేశమైనట్లుగా తెలుస్తుంది. మరి అతి త్వరలోనే ఈ metro రైల్ సర్వీస్ అందుబాటులోకి వస్తుందంటారా, ఏమంటారు?
మనం గమనించినట్టయితే metro రైల్ ప్రాధాన్యం అనేది మనం చూడొచ్చు, ప్రత్యక్షంగా చూడొచ్చు. ఢిల్లీ మహానగరాల్లో అన్నింటిలోనూ విస్తరిస్తున్న జనాభాకు అనుగుణంగా సర్వీసులు కావాలంటే మెట్రోనే అవసరాలు తీరుస్తున్నది చూడొచ్చు. మనం హైదరాబాదులో చూసినట్టయితే metro విస్తరణ ఎంతమంది ప్రయాణికుల్ని రోజు చేరవేస్తుందని మనం గమనిస్తున్నాం. చాలామంది కూడా మెట్రోలో ప్రయాణిస్తున్నారు. metro వల్ల చాలా టైం సేవ్ అవుతుంది. అలాగే అనుకున్న గమ్యానికి చేరుకోవడానికి సమయం ఎంత సమయమో అంత సమయం సరిపోతుంది. మనం ఢిల్లీ కానీ, బాంబే కానీ, అలాగే మద్రాసు కానీ ఈ మహానగరాలను చూసుకున్నట్టయితే metro విస్తరణ చాలా జరిగింది. అయితే ఇప్పుడు అంటే కొత్తగా ఏర్పడిన amaravathi అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటి ఇప్పుడు ఏర్పడ్డది కాబట్టి ఇప్పుడు రాజధానిపైనే వాళ్ళు దృష్టి పెట్టిన సందర్భంగా ఇప్పటి నుంచే అంటే మనం ముందుగా చేయాల్సింది ఏంటంటే నెక్స్ట్ ఐదేళ్ళు పదేళ్లకు ఏ విధంగా జనాభా, ఇప్పుడు విజయవాడ పరిసర ప్రాంతాల్లో జనాభా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే amaravathi రాజధాని కాబట్టి చుట్టుపక్కల ఏరియాలంతా కూడా జనాభా ఇప్పటికే విజయవాడ అనేది హెవీగా ఉన్న సందర్భాన్ని మనం చూడొచ్చు. మనం గతంలో చూసుకున్నట్టయితే గుజరాత్ గుజరాత్ రాష్ట్రంలో కూడా ట్రాఫిక్ గాంధీనగర్లో చాలా విపరీతంగా ఉన్న పరిస్థితి ఉండే. అయితే అక్కడ మొదటిగా చూసుకున్నట్టయితే మెట్రో ప్రాజెక్టు నరేంద్ర మోడీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మెట్రో ప్రాజెక్టుని తీసుకురావడం జరిగింది. మెట్రో ప్రాజెక్టుని తీసుకురావడం కాకుండా నగరం చుట్టూ మెట్రో ప్రాజెక్టు నిర్మించిన తర్వాత ఆయన ఒక అవకాశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అక్కడున్న ఇండస్ట్రియలిస్ట్ కానీ కంపెనీలకు కానీ ఎవరైతే నగరం నుంచి విడిచి metro చుట్టుపక్కల మీరు కంపెనీలు ఏర్పాటు చేసుకుంటారో వాళ్ళకు మేము సబ్సిడీ మీద రేట్ల మీద భూములు ఇస్తామని చెప్పడం జరిగింది. దాంతో చాలా కంపెనీలు metro చుట్టూ విస్తరించడం జరిగింది. ఒకసారి metro చుట్టూ కంపెనీలు విస్తరిస్తే వాళ్ళకు రెసిడెన్షియల్ ఏరియాలు పెరుగుతాయి, అక్కడ ఏరియా డెవలప్ అయింది, చుట్టుపక్కల కూడా డెవలప్ అవుతుంది. దాంతో గాంధీనగర్లో ఉండే దాని మీద మెయిన్ సిటీ మీద బర్డెన్ తగ్గింది. బర్డెన్ తగ్గి అక్కడ ప్రభుత్వ ఆఫీసులు, సెక్రటరియట్, అసెంబ్లీ ఇలాంటివి మాత్రమే మిగిలి కొంత వాళ్ళకు ట్రాఫిక్ ఇబ్బందులు తొలగిపోవడం జరిగింది. అయితే హైదరాబాద్లో కూడా అదే ప్రయత్నం జరిగి ఉండే, కాకపోతే అందుకు అనుగుణంగా అడుగులు పడలేదు. మనం చూసినట్టయితే metro నగరం ఔటర్ రింగ్ రోడ్డు ఏ విధంగా అయితే వాళ్ళు చేసిరో ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు ఈ metro నగరాలకు సంబంధించి metro ను కూడా ఎంత విస్తరిస్తే అంత ప్రజలకు అనుకూలంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు విజయవాడ, విశాఖ అనేది హైదరాబాద్ దా ఈక్వల్ కాకపోయినా ఒక విధంగా వైజాగ్ పొటెన్షియల్ ఏరియా. ఎందుకంటే టూరిజం కానీ లేదంటే అక్కడ ఇండస్ట్రీస్ కానీ దాన్ని పరిశీలించినట్టయితే హైదరా మనం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు మనం గమనించినట్టయితే హైదరాబాద్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏది గ్రోత్ రేట్ ఉన్న స్టే జిల్లా అంటే వైజాగ్ని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఇప్పుడు వైజాగ్ ఆల్రెడీ ట్రాఫిక్ ఇబ్బందులతో ఎదుర్కొంటున్న దృష్ట్యా మరింత ట్రాఫిక్ని నియంత్రించాలంటే ముందుగా metro లను విస్తరణ, అంటే జనాభా పెరిగిన తర్వాత పూర్తిగా అందుబాటులోకి రాక అంటే ఇబ్బందులు పడుతున్న సందర్భంలో కాకుండా ముందే దాన్ని ప్లాన్ చేసుకుంటే బెటర్ అని వైజాగ్ని విజయవాడని చేర్చడం జరిగింది. ఇందుకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వానికి అంటే మెట్రో ప్రాజెక్ట్ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సిన పనులు కాబట్టి ఖచ్చితంగా కేంద్ర సహాయం అవసరం ఉంటుంది. డిపిఆర్లు ఇవ్వాలి. ల్యాండ్ సేకరణ వరకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం సేకరించి ఇవ్వాల్సి ఉంటుంది. తదనంతర పరిణామాల్లో కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అవుతుంది. ల్యాండ్ సేకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని భరించాలి. భరించాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్న అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొంత ఇబ్బందుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న దృష్ట్యా ఎలాగో ఏదో ఒక బ్యాంక్ నుంచి అప్పులు తేవాల్సిన పరిస్థితి ఉంటుంది. దానికి సంబంధించిన డిపిఆర్ అంటే ఒక ఒక బ్యాంకు కానీ ఎవరైనా అప్పు ఇస్తున్నారంటే వాళ్ళు సాటిస్ఫై అవ్వాలంటే వీళ్ళు రీపేమెంట్ ఏ విధంగా చేస్తారనే దాన్ని బట్టే ఇస్తుంటారు. కాబట్టి ఇప్పటికే ఇప్పుడు ఒక ప్రతినిధి బృందం రావడం జరిగింది. ఏషియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ బ్యాంక్ అనే సంస్థ వచ్చి చర్చలు జరపడం జరిగింది. దాంతోపాటుగా ప్రపంచ బ్యాంకు కానీ అలాగే ఏడీబీ, ఎన్డీబీ బ్యాంకులతో కూడా చర్చలు జరుపుతున్నారు. అంటే ఎవరు తక్కువ వడ్డీకి ఇస్తే వాళ్ళతోటి ఒప్పందం కుదుర్చుకుందాం, ముందుగా పన్నెండు వేల కోట్లు అవసరం ఉంటుందని చెప్పి మెట్రో డైరెక్టర్గా వ్యవహరిస్తున్న మెట్రో డైరెక్టర్ చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా వీళ్ళు మొదటి అడుగు వేసి డిపిఆర్ను సబ్మిట్ చేసినట్టయితే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు విజయవాడ, వైజాగ్ రెండు ఒకేసారి కూడా మెట్రోలు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. మెట్రో పూర్తయినట్టయితే ఖచ్చితంగా కూడా ప్రయాణికులకు సౌకర్యంగా ఉంటుంది, ట్రాఫిక్ తగ్గుతుంది, అలాగే పొల్యూషన్ కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఇన్ని వెహికల్ మెట్రో స్టేషన్ దగ్గర చూసుకుంటే దాదాపు ఒక వెయ్యి నుంచి పదిహేను వందల వరకు ఒక్కో మెయిన్ స్టేషన్లోనూ అలాగే ప్రతి స్టేషన్ దగ్గర టూ వీలర్స్ ఉంటుంది. ఆ టూ వీలర్స్ పొల్యూషన్ అంతా కూడా మనం చూసుకున్నట్టయితే ఆ పొల్యూషన్ అంతా పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే పెట్రోల్ పొల్యూషన్ ఇప్పటికే మనం ఢిల్లీ లాంటి మహానగరాల్లో చూసినట్టయితే పొల్యూషన్తో ఇబ్బంది పడుతున్న సందర్భాన్ని చూడొచ్చు. కాబట్టి ఈ వెహికల్స్ అన్ని రోడ్ల మీదకి వచ్చినట్టయితే ట్రాఫిక్ ఎంతవరకు ఇబ్బంది అయింది. అలాగే చూసుకున్నట్టయితే సిగ్నల్స్ దగ్గర ఎంత ఇబ్బంది ఉంటుంది, పొల్యూషన్ ఏ విధంగా ఉంటుంది అనేది మనకు ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే metro లో ప్రయాణిస్తున్న వారి సంఖ్యనే చూడొచ్చు. హైదరాబాద్లో metro ఎంత విస్తరించి ఎంతవరకు ప్రజలకు ప్రయాణికులకు అందుబాటులో ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా metro కు సంబంధించి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దాన్ని పూర్తి చేసినట్టయితే ఆంధ్రప్రదేశ్కు, విజయవాడకు, వైజాగ్కు వాళ్ళ ప్రయాణికులకు ఇబ్బందులు తొలగే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, మీరు చెప్పినట్టుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు పరిశ్రమలు పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొస్తున్నాయి. ఈ నేపథ్యంలో మరో ఐదేళ్ల తర్వాత తీవ్రంగా అసలు వలసలు ఆగిపోయి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని చెప్పి ముందే దూరదృష్టితోటి metro ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దీని మీద కూడా విమర్శలు చేస్తున్నారు. అసలు ఇప్పుడు ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో metro అవసరమా అన్నట్టుగా విమర్శలు చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
metro అనేది అది ఒక ప్రాజెక్టు, అది ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన ప్రాజెక్టు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు ఖచ్చితంగా అది ప్రజలకు ఉపయోగపరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు ఏ విధంగా దాన్ని యూజ్ చేసుకుంటారు అనేది చూడాలి. ఇప్పుడు గత ప్రభుత్వం వైజాగ్లో పెట్టిన ఖర్చు అది చూసుకున్నట్టయితే దానికి సంబంధించి ఇప్పుడు ఆ ఖర్చుతో పోల్చుకున్నట్టయితే ఎలా అంటే దీన్ని ప్రజలకు ఉపయోగపడుతుందా లేదంటే అది ఒక వేస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది మన ముఖ్యమంత్రి. దానివల్ల నీకు పొల్యూషన్ కంట్రోల్ అవుద్ది, ప్రయాణికులకు ఇక్కట్లు తప్పుతాయి, త్వరగా గమ్యాన్ని చేరుకునే అవకాశం. ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు కొంత అంటే డబ్బులు పెట్టాల్సి ఉంటుంది. అంటే ఏ దానికైనా ఒక దానికి పెట్టాల్సి ఉంటుంది, ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. దాన్ని రిటర్న్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయాణికులకు నీకు పెట్రోల్ ఎంత ఆదా అవుతుంది ఒక్కొక్క పర్సన్కి, పొల్యూషన్ ఎంత తగ్గుద్ది, నీకు టైం ఎంత సేవ్ అవుద్ది, ఇవన్నీ కూడా ఇవన్నీ ప్రజలకు అనుకూ అంటే ఏదైనా కొంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ఖర్చు అయినా సరే అది ప్రజలకు ఉపయోగకరంగా ఉన్నప్పుడు అది చేసే అవకాశం ఉంది. మనం ఒక ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు కట్టుకున్నప్పుడు అప్పు అయింది, అప్పు అవుతుంటే దాని అదొక ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదొక స్థిర నివాసం. అప్పు అవుతుందని చెప్పి దాన్ని ఆగలేం కదా, అప్పు తెచ్చే చేస్తాం కదా. అలాగే దానివల్ల ఎంత ప్రయోజనం ఉంది, ఎన్ని తరాల వరకు అది ఉపయోగపడుతుంది. ఒకసారి నువ్వు metro ను పూర్తి చేసినావంటే ఎన్ని తరాల వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు విమర్శలు చేయడం సహజమైనప్పటికీ కొన్ని అభివృద్ధికరమైన ప్రాజెక్టులు వస్తున్నప్పుడు దాన్ని స్వాగతించాల్సిన అవసరం అయితే ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.